ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం ప్రశాంతంగా ముగిసిందని, ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ అఖండ విజయంతో గెలవడం ఖాయమని రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కాపవరం మాజీ సర్పంచ్ ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ పట్టభద్రులంతా పేరాబత్తుల రాజశేఖర్ కు మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని కోరారు.
ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో మరి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నియమించిన పేరాబత్తుల రాజశేఖర్ గారి విజయం ఖాయం, అందులో ఎటువంటి సందేహం లేదు. తిరుగులేని విజయాన్ని మరి ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్లో మరి ఇవ్వబోతానికి సిద్ధంగా ఉన్నారు. నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పిలుపు, పేరాబత్తుల గెలుపు అనేసి మరి ప్రతి చోట వినిపిస్తుంది. మరి ఈ రోజున రాజానగరం నియోజకవర్గంలో పేరాబత్తుల రాజశేఖర్ గారు, అలాగే ప్రజెంట్ ఎమ్మెల్సీ చిరంజీవి గారు కూడా వచ్చి మరి ఇక్కడ మాకు కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది, మీటింగ్ పెట్టారు. అంటే ఎమ్మెల్సీ ఎలక్షన్ అంటే ఏమిటి, ఏ విధంగా చెయ్యాలి, ఎలాగ ఓటర్ దగ్గరికి మనం ఎలాగ మనం కలుసుకుని ఓటర్ని మనం మన వైపుకి తిప్పి మన ఓటు పడేలాగా మనం చేసుకోవాలన్న విధానాన్ని చాలా క్షుణ్ణంగా చెప్పారు ఆయన. చాలా బాగా, అంటే ఎమ్మెల్సీ ఎలక్షన్ ఎలా చేయాలన్నది ఆయన వచ్చి చెప్పే వరకు కూడా కొంతమంది మాకు అర్థం కాదు, కానీ చాలా బాగా మాకు చెప్పడం జరిగింది. అదే విధంగా ప్రతి నాయకులు కూడా కష్టపడి ఈ రోజున ప్రతి గ్రామంలోనూ కూడా తిరుగుతా డోర్ టు డోర్ తిరిగి మరి ప్రతి ఓటర్ని కలిసి మరి పేరాబత్తుల రాజశేఖర్ గారికి విజయాన్ని చేకూర్చాలనే విధంగా ప్రతి నాయకుడు కూడా తిరగడం జరిగింది. అదేవిధంగా కాపారం గ్రామంలో 48వ బూత్లో 46 ఓట్లు జాయిన్ చేసాం. అంటే జనసేన, టీడీపీ, బీజేపీ ముగ్గురు కలిసి పనిచేసి, అలాగే 49 బూత్లో 64 ఓట్లు జాయిన్ చేసాం. ఓన్లీ కాపురం గ్రామంలో 46, 64, 110 ఓట్లు జాయిన్ చేయడం జరిగింది. ఇక్కడికి ఖచ్చితంగా 110 ఓట్లలో 100 ఓట్లు ఖచ్చితంగా పేరాబత్తుల రాజశేఖర్ గారికి ఖచ్చితంగా వెళ్తాయని ఈ సందర్భంగా మీకు నేను తెలియజేస్తున్నాను.